సర్దార్ మరుపిళ్ళ చిట్టి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలు నిర్వహించుకోవడం ముందు తరాల వారికి గుర్తుండే విధంగా ఉంటుందని మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. గురువారం చిట్టినగర్ సెంటర్ వద్ద ఉన్న సర్దార్ మరుపిళ్ళ చిట్టి విగ్రహం వద్ద పోతిన పైడిరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వారు హాజరై మరుపిళ్ళ చిట్టి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరుపిళ్ళ చిట్టి పశ్చిమ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేశారని, నిరంతరం ఆయన పేదల కోసమే తపించేవారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. తనకు ఉన్న ఆస్తుల్లో కొంత భాగాన్ని మిల్క్ ప్రాజెక్టు కోసం కేటాయించారని, దానిలో ఎంతో మందికి జీవనోపాధి కలుగుతుందని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నగరాల కుల పెద్దలు తదితరులు మరుపిళ్ళ చిట్టికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
గారు జోహార్ సర్దార్ శ్రీ మరుపిళ్ళ చిట్టి గారు, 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 జోహార్.
సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి జయంతి సందర్భంగా విజయవాడ చిట్టినగర్ జంక్షన్ లో ఉన్న వారి యొక్క కాంస్య విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మన స్థానిక పెద్దలు పైడిరావు గారు, అదేవిధంగా అమర్ గారు, మేయర్ గారు రాయన్ భాగ్యలక్ష్మి గారు, వారి మరుపిళ్ళ చిట్టి గారి యొక్క కుటుంబ సభ్యులు, పెద్దలందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. స్వతంత్ర సమరయోధుడిగా స్వతంత్రం కోసం జైలుకి వెళ్ళిన వ్యక్తి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా పనిచేసి అనేక మందికి అనేక మందికి చక్కటి ఆశయాలను ముందుకు తీసుకెళ్లిన చిట్టి గారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని, మరుపిళ్ళ చిట్టి గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్లాలని చెప్పని, ప్రతి ఒక్కరు కూడా వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పని, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మార్గదర్శనాల్ని పాటించాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కో- కోరుకుంటున్నాను. వారు ప్రాతినిధ్యం వహించిన ఈ యొక్క స- మన నియోజకవర్గంలో నేను కూడా ఎమ్మెల్యేగా పనిచేయడం చాలా గర్వంగా ఉందని కూడా నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే వారు వారి శ్రీమతి గారు ఇద్దరు కూడా స్వతంత్రం కోసం జైలుకి వెళ్ళిన వ్యక్తులు. అక్కడే డెలివరీ కూడా అయిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిన విషయమే. అటువంటి పెద్దల్ని ప్రతిసారి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. మన తరాలకు కూడా వారి యొక్క జీవిత చరిత్ర తెలిసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా మేయర్ గారిని, అదేవిధంగా బయటరావు గారిని, ఇతర పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియపరచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి కార్యక్రమానికి ఈరోజు మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. పోతిన పైడిరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు చిట్టి గారి ఏదైతే జయంతి వేడుకలు ఉన్నాయో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కాని ఈ కార్యక్రమానికి ఆయన కుటుంబ సభ్యులు, చిట్టి గారి కుటుంబ సభ్యులు అమర్ గారు గాని, అలాగే మేడం గారు ఉమా గారు గాని, అలాగే ఆ, రామకృష్ణ గారు, అలాగే మా వెంకట్రావు గారు, అలాగే ఆ మా మధ్య శ్రీను గారు, అలాగే పెద్దలు, మా నగరాల పెద్దలు అందరూ ఈ రోజు పోతున్న రాము గారు అందరం ఈ రోజు ఏదైతే నగరాల కుటుంబ సభ్యులు ఉన్నామో అందరం వచ్చి చాలా ఘనంగా ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే విజయవాడలోన ఫస్ట్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి మరుపిళ్ళ చిట్టి గారు. ఆయన ఆధ్వర్యంలో ఎంతో ఎంతో విజయవాడ నగరం అభివృద్ధి పథంలోకి వెళ్ళటం గాని, అలాగే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తిగా మరుపిళ్ళ చిట్టి గారు. ఆయన ప్రస్తావన అన్నది, ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడిగా ఏ రకంగా స్వతంత్రం కోసం కూడా పోరాడారో అన్ని విషయాలు ఈ రోజు ఇప్పుడు జనరేషన్ కూడా తెలిసే విధంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. అందుకే చిట్టినగర్ సెంటర్ లో కూడా ఆయన విగ్రహాన్ని నెల నెలకొల్పుకున్నాం. ఆయన జయంతి వేడుకలు గాని వర్ధంతి వేడుకలు గాని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. విజయవాడ నగరం ఏర్పడిన తర్వాత ఇంత అభివృద్ధి విజయవాడ నగరానికి వచ్చింది అని అంటే ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న చిట్టి గారు, అలాగే చిట్టి గారి సతీమణి గారు భ్రమరాంబ గారు అని తెలియజేసుకుంటున్నాం. మా కులంలో ఆయన ఉన్న కులంలో మేము పుట్టినందుకు చాలా గర్వంగా మేమందరం భావిస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కలవడం.
ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలవడం శుభదాయకం, అందరికి కూడా శుభనీయం. మనమంతా ఇవాళ సర్దార్ మరుపిళ్ళ చిట్టి నూట ఇరవై ఎనిమిదవ జయంతోత్సవం సందర్భంగా ఈ కలయిక కలవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే చిట్టిగారి గత చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటూ వెడితే రోజులు తరబడి ఉంటాయి. అతను ఎన్నో కష్టాలు పడ్డారు. విజయవాడ అనేది పెరగడానికి కారకుల్లో ముఖ్య కారకుడు ఆయనే. జనాల్ని తీసుకొచ్చి కానీ ఏంటి ఇక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసి స్థలాలు ఇచ్చి అందరికీ ఉపాధి కల్పన చేసి ఆయన వయో వయో విద్య అని ఒక వృత్తిని పాఠశాలగా పెట్టి ఏ వృత్తి నేర్చుకునే వాడికి ఆ వృత్తి పాఠశాలగా పెట్టి ఆయన నేర్పి ఎంతో ఈ విజయవాడకి గణనీయమైనటువంటి శ్రమభావం కలిగించినటువంటి వ్యక్తి ఆయన, ఆ కుటుంబం. అట్లాగా మనం చిట్టిగారి గురించి, ఆయన ఆశయాలు, ఆయన చరిత్ర గురించి మనం ఎంత తెలుసుకున్నా ఎంత చెప్పుకున్నా కూడా చాలా ఉంటుంది. కాబట్టి మనం వారిని తలుసుకొని ఉన్న భవిష్యత్తు, ఈ కులం ఆ కులం కాదు, ఉన్న భవిష్యత్తు అంతా ముందు కాలంలో చక్కగా కలిసి మెలిసి అందరం కూడా ముందుకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.